వైసీపీ నాయకులారా, పండగ చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు మా చేతులు కట్టేశారు. చంద్రబాబు నాయుడు గారు మా చేతులు కట్టేశారు. లోకేష్ బాబు గారు అంగీకరించరు. చంద్రబాబు నాయుడు గారు మా చేతులు కట్టి బట్టి, చంద్రబాబు నాయుడు గారు మా చేతులు కట్టి బట్టి లోకేష్ బాబు గారు అంగీకరించరు కాబట్టి, ప్రతీకార చర్యలకి పాల్పడితే సహించరు కాబట్టి ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా మంత్రులైనా చంద్రబాబు నాయుడు గారి దగ్గర గీత దాటకూడదు. గీత దాటితే చంద్రబాబు నాయుడు గారు తాట తీస్తారు కాబట్టి, గీత దాటితే చంద్రబాబు నాయుడు గారు తాట తీస్తారు కాబట్టి ప్రతీకార చర్యలకి పాల్పడవద్దని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు కాబట్టి వారి ఆదేశాలని తూచా తప్పకుండా పాటిస్తూ చేతులు కట్టేసుకుని మా చేతులు కట్టేశారు కాబట్టి ఉన్నాం. లేదనుకుంటే ఆ పద్దెనిమిది నెలలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన వేళ, అధికారంలో మీరున్న వేళ, నన్ను నా వెంట నడిచే నాయకుల్ని కార్యకర్తల్ని వేధించిన వారిని వేధింపులు ఎలా ఉంటాయో, వెంటాడితే ఎలా ఉంటుందో, వేధిస్తే ఎలా ఉంటుందో, తరిమితే ఎలా ఉంటుందో చూపించినవాడిని. కానీ చంద్రబాబు నాయుడు గారు మా చేతులు కట్టేశారు. గీత దాటితే ఉపేక్షించరు. యథా రాజా తదా ప్రజ. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాకు ఆదేశాలు ఇచ్చారు కాబట్టి నాకే కాదు, రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీ కూటమి వారందరికీ చంద్రబాబు నాయుడు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, లోకేష్ గారైనా స్పష్టంగా చెప్పారు కాబట్టి ఎక్కడా కూడా చట్టవిరుద్ధమైన పనులు, ప్రతీకార చర్యలకి మేము పాల్పడం, పాల్పడే అవకాశం లేదు. ఎందుకంటే మా నాయకుడు అంగీకరించరు కాబట్టి, నాయకుడు ఆలోచన ప్రకారం నడుచుకోవాలి కాబట్టి. ఇక ఆనాటి నా పేదరికాన్ని అవహేళన చేస్తూ మాట్లాడాడు రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్. ఇందాకే చెప్పే సమాధానం అన్నిటికీ మళ్ళీ కూడా చెప్తున్నా, నా జీవితంలో నాకు సాయం చేసిన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. నేను కష్టాల్లో ఉన్న వేళ నా కుటుంబం కూడా నడుపుకునేదానికి శక్తి లేని వేళ, నా బిడ్డల చదువులు కూడా డబ్బులు కట్టలేని వేళ, జీవన ప్రయాణం కష్ట నష్టాల్లో ఉన్న వేళ, శాంతినికేతన్ స్కూల్ మోసెస్ గారి దగ్గర నుంచి గుంటూరు చెందిన నెల్లూరు వాస్తవ్యుడు అంబటి వేణుగోపాల్ రెడ్డి దాకా ఓ రాజకీయ కార్యకర్త రాజకీయ నాయకుడికైనా పార్టీకైనా అత్యంత ముఖ్యం. ఆ రాజకీయ వ్యామోహం వెనుక, ఆ తెల్ల సొక్క వెనుక ఆ రాజకీయంగా తిరిగే కార్యకర్తల ఇంట్లో ఉండే బాధలు, నష్టాలు, కష్టాలు, కన్నీళ్లు నా జీవితంలో అనుభవించాను. కాబట్టి కేవలం కార్యకర్తల్ని భుజం తట్టి శభాష్ అంటే కుదరదు. జెండా మోసేదానికి కార్యకర్త, పోలింగ్ బూత్లో ఏజెంట్ కార్యకర్త, నాయకుడు వీధుల్లోకి పోతే జనాల్ని సమీకరించేదానికి కార్యకర్త, ఎన్నికలు వస్తే నాయకుడికి జిందాబాదులు చెప్పేది కార్యకర్త, కార్యక్రమం విజయవంతం కావాలంటే కార్యకర్త, పార్టీ కార్యక్రమాలకు పిలుపునిస్తే విజయవంతం చేసేది కార్యకర్త. ఆ కార్యకర్త రాజకీయ కార్యకర్తలందరూ బ్రహ్మాండంగా ఉంటారని ఒక అభిప్రాయం, అది అబద్ధం. నా జీవితంలో ఆ రాజకీయ కార్యకర్తగా నేనే కష్టాలు పడ్డాను కాబట్టి నాకు అవకాశం వచ్చిన రోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొన్ని వందల మంది రాజకీయ కార్యకర్తలకి, నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలకి ఆర్థికంగా నేరుగా నేనే సాయం చేసి ఉన్నా. కార్యకర్త భుజం మీద చెయ్యేసో, బొగ్గగిల్లో, పొట్టదట్టో శభాష్ అంటే కుదరదు. రాజకీయాల్లో తిరిగే వ్యక్తుల్లో తొంభై ఐదు శాతం మంది వ్యక్తుల కుటుంబంలో కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, కన్నీళ్లు ఉంటాయి. ఆ కష్టాలు, నష్టాలు, కన్నీళ్లు అనుభవించాను కాబట్టే నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు ప్రోత్సహించారు. కాబట్టి దీన్ని రూరల్ వైసీపీ నాయకులు, రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ గుర్తుంచుకుంటే బాగుంటుంది. చంద్రబాబు నాయుడు గారు చేతులు కట్టేశారని, లోకేష్ బాబు గారు అంగీకరించని అంగీకరించరని ఎంతో ప్రశాంతంగా, ఎంతో సంయమనంతో ఉన్నాం. వైసీపీ నేతలారా కెలకొద్దు, వైసీపీ నేతలారా కెలకొద్దు, రండి ఆరోగ్యవంతం రాజకీయాలు చేద్దాం. చిల్లర మాటలు, చిల్లర రాజకీయాలు వద్దు. అధికార పార్టీ శాసనసభ్యులుగా, అధికార పార్టీగా ప్రజల కోసం మేము చేసే కార్యక్రమాల విషయంలో పొరపాట్లు ఉంటే ఏలెత్తి చూపించండి. ఖచ్చితంగా కలిసి పనిచేద్దాం. ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా మీరు ప్రవర్తించండి, బాధ్యతాయుతమైన అధికార పక్షంగా మేము ప్రవర్తిస్తాం. మేము చెప్పే మాటలు నిజాలు అనుకుంటే ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు. మీరు చెప్పే మాటలు నిజాలు అనుకుంటే ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారు. అంతేగాని చిల్లర మాటలు, చిల్లర రాజకీయాలు ఇవి కొనసాగిస్తే మీదైన భాషలో మీకు సమాధానం చెప్పక తప్పనిసరి పరిస్థితి వస్తే ఖచ్చితంగా నేను కానీ మా వాళ్ళు కానీ మీకు మీరు మాట్లాడిన మాటలకి పదింతలు సరిపోతుందా? పదిహేనింతలా? వందింతలు వద్దు, తట్టుకోలేరు. వందింతలు వద్దు, తట్టుకోలేరు. ఆ ప్రకారం వైసీపీ నేతలారా కాస్త ప్రజల కోసం ఆలోచన చేయండి. మేము చేసే తప్పులుంటే ఎత్తి చూపండి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్నిటికీ అధికార పార్టీ శాసనసభ్యుడిగా, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విధేయుడిగా నేనే బాధ్యత వహిస్తా. మీరు చెప్పింది ఏదైనా నిజం ఉంటే సరి చేసుకుంటాం. ఇందాక మీకు చెప్పా, పాల డబ్బాని మీరు అన్నారయ్యా, నేను కాదంటే కదా అని మిగతా విషయాలు కూడా చెప్పా. ఆ విధంగా హోందాయుత రాజకీయాలు చేద్దాం. అలా కాదు, మేము చెయ్యం, మేము ఎలాగే చేస్తాం, మేము చిల్లర రాజకీయాలు చేస్తాం, చిల్లర మాటలు మాట్లాడతాం అనుకుంటే దానికి ప్రతిస్పందన కూడా నేను వద్దు అన్నా, నేను వద్దు అన్నా చంద్రబాబు నాయుడు గారు ప్రతీకార చర్యలు వద్దు అన్నారు కాబట్టి, వేధింపులు వద్దు అన్నారు కాబట్టి, ఏదైనా చట్టబద్ధంగా జరగాలన్నారు కాబట్టి నేను వద్దు అనుకున్నా, నేను వద్దు అనుకుంటున్నా. కానీ నెల్లూరు రూరల్లో మీరు బరి తెగిస్తే నేను వద్దు అన్నా కొంతమంది నా వెంట నడిచే నాయకులు, కార్యకర్తలు అంగీకరించే పరిస్థితి కూడా రాకపోవచ్చు. దాన్ని కూడా కాస్త దృష్టిలో ఉంచుకోండి. ఏం లేదు, చెప్పండి సార్.
ఎమ్మెల్యే గారు, పెరోలుకు లెటర్ రావడం కానీ శ్రీకాంత్కి మీకు ఓటర్కి ఎమ్మెల్యేకి ఉన్న పరిచయమా ఇంకేమన్నా మీరు ఎట్లా చెప్తారు?
శ్రీకాంత్ రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యేనయ్యా. నాకు తెలిసి అప్పటికే శ్రీకాంత్ జైల్లో ఉన్నాడు,
వేరే
అప్పటికే జైల్లో ఉన్నాడు. ఓటర్ కూడా కానట్టే కదా. నన్ను ఇష్టపడే కుటుంబాలు ఉంటాయండి, నెల్లూరు నగర రూరల్ జిల్లా అంతా కూడా ఉంటాయి. నేను పరిచయం ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు, రెండూ ఉంటాయి. ఇష్టపడేవాళ్ళు ఎందుకు ఇష్టపడతారా అంటే వాడు కారణం చెప్పాలా, ఇష్టపడిన వాళ్ళు ఎందుకు ఇష్టపడరంటే వాడు కారణం చెప్పాలి.
ఎమ్మెల్యే గారు, రెండు కోట్ల ఖాతా ఏంటో చెప్పగలరా?
సమయం వచ్చిన రోజు, చెప్పాల్సిన రోజు, చెప్పాల్సిన విధంగా, పద్ధతిగా, అందంగా, పొందికగా పొందికగా పూల పందిరి కట్టినట్టు తప్పకుండా చెప్తాం. ఆ రెండు కోట్ల కథ నేను చెప్పానంటే మా రూరల్ వైసీపీ ఇన్ఛార్జి తల ఎక్కడ పెట్టుకుంటాడో తెలియదు.
నెల్లూరు జిల్లాలో రౌడీయిజం, గూండాయిజం ఇవన్నీ డాన్లు ఎక్కువైపోతున్నారు అని అంటున్నారు. మీ ప్రభుత్వం అంత బలహీనంగా ఉందా?
వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో పోలీసులు చాలా కఠినంగా వ్యవహరిస్తూ ఉన్నారు, కఠిన చర్యలకు పాల్పడుతూ ఉన్నారు, రౌడీల్ని గూండాల్ని ఉక్కు పాదంతో అణిచివేస్తూ ఉన్నారు. ఒకటి అర్థం చేసుకోండి మీరు, ఫెరోల్ వచ్చింది, సత్ప్రవర్తన లేకుంటే ఫెరోల్ రద్దు చేస్తూ ఉన్నారు. ప్రవర్తన బాగాలేదు కాబట్టి ఐదు రోజుల్లో ఫెరోల్ కూడా రద్దు అయింది. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడా సార్. ఇంకా చెప్పండి సార్, మీరు ఎన్ని క్వశ్చన్లు అడిగినా నేను రెడీగా ఉండా. ఏ సురేష్ గారు, ఏ సార్ కొనార్క్ గారు,
మీరు తీసుకున్న నిర్ణయం నిజంగా అవసరమైన వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితి కావచ్చు.
దానికి ఏం చేద్దాం సార్? పోలీస్కి సలహా చెప్పి పంపిద్దాం. ఇప్పుడు లేఖలు ఇస్తాం, లేఖలు ఇస్తే వివాదం చేస్తుంటారు. అందుకే ఇలాంటి విషయాల్లో, వివాదాస్పద విషయాల్లో, పెరోల్ విషయం కావచ్చు, ఏదైనా ఇలాంటి ఇష్యూలు ఏదైనా ఉంటే సలహా చెప్పి పోలీస్ స్టేషన్కి పంపిద్దాం. మా మా సాక్షి ఏడనైనా సాక్షి ఏనైనా కెమెరా పెట్టేసి దూరంగా ఉండవా? ఏమైనా నేను బైకాట్ చేసావు నువ్వు, ఎట్ట నువ్వు చెప్పు నువ్వా? మీరేదో ప్రశ్నలు అడుగుతారు, పేపర్లో రాస్తుంటే ప్రశ్నలు అడతారని మా సాక్షి మస్తాన్ రెడ్డి గారిని ప్రత్యేకంగా ఆహ్వానించా. మస్తాన్ రెడ్డి గారు నా మీద బాధ ఏంది మురళి గారు?